నమస్తే అండి. మన పేరు ఏం పేరు సార్?
పరమేష్.
గట్టి చెప్పండి.
పరమేష్.
పరమేష్ గారు వచ్చారు.
కర్నూలు జిల్లా ఆదోని.
గట్టి చెప్పండి, ఏ ఊరండి?
కర్నూలు జిల్లా ఆదోని నుంచి వచ్చానండి.
హాయ్.
రాజేష్ అన్న డైరీ ఫామ్లో బాగానే ఉంది.
నేరుగా వచ్చి
మా నేరుగా నేను డైరెక్ట్గా వచ్చాను. డైరెక్ట్గా ఎవరైనా వచ్చిన వాళ్ళకు మంచి రేట్లు మంచిగా చూపిస్తారు, మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఏది కూడా ఇబ్బందికరంగా ఉండదు ఇక్కడ. రాజేష్ అన్న నమ్మండి, మంచిగా తీసుకోండి. యువ రైతులకు బాగా మంచి సపోర్ట్ చేస్తున్నాడు. మీరు ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటే అన్నకు కాల్ చేయండి, డైరెక్ట్గా రండి. ఎవరిని లేబర్ బ్రోకర్ని తీసుకొని రావడం కానీ అటువంటిది ఏది కూడా చేయొద్దు. డైరెక్ట్గా రండి, ఒకరోజు ఉండేనా కానీ చూసుకొని తీసుకోండి.
ఇదిగోండి 3 గేదెలు ఇచ్చాను సార్. కర్నూలు దగ్గర ఆదోని నుంచి వచ్చారు రెడ్డి గారు.
నేను
పేరు సార్?
పరమేష్ శ్రీరామ్.
పరమేష్ గారు, కర్నూలు దగ్గర ఆదోని రైతు అండి. ఇదిగోండి వ్యాన్ పెట్టానండి, ఇదిగో చూడండి, ఎక్కిస్తున్నాను గేదెలు. 3 గేదెలు ఇచ్చానండి Rajesh Dairy Farm. ఇలాగా నేరుగా రండి డైరెక్ట్గా నా దగ్గరికి. చూడండి నా గేదెలు చూపిస్తున్నాను సార్. చూడండి నా డైరీ ఫామ్లో గేదెలు అన్నీ చూపిస్తున్నాను చూడండి.